First of all thank you so much అండి అవార్డు ఇచ్చినందుకు. అండ్ ఎంతమంది ముందు మాట్లాడటం కొంచెం భయంగా ఉంది.
నీ వీడియోస్కి ఎన్ని మిలియన్స్ వస్తాయో తెలుసా?
అంటే యూట్యూబ్ ఛానల్లో ఒక కెమెరా కాబట్టి సరదా కూర్చొని మాట్లాడేస్తాను. ఇక్కడ ఇంత పెద్దల ముందు ఇంతమంది ముందు మాట్లాడుతున్నాం నిజంగా. Okay sir, first of all thank you so much sir. అన్న మీకు కూడా అవార్డు ఇచ్చినందుకు thank you sir. Suman గారు thank you sir. అదే సార్, ఆయన ఇచ్చినందుకు, మీరు నాకు ఇచ్చినందుకు sir. And first of all YouTube రంగానికి యాక్చువల్గా మేడం మాట్లాడినా ఓకే, యూట్యూబ్లోకి వచ్చి జస్ట్ త్రీ ఇయర్స్ అయిందన్న. త్రీ ఇయర్స్లో వన్ ఫిఫ్టీ ప్లస్ మూవీ టీమ్స్తో one fifty plus movie promotions చేశాను. ఆ యొక్క యూట్యూబ్ ఛానల్ వల్లే బిగ్ బాస్ దాకా వెళ్ళాను. ఈరోజు నాకు ఈ అవార్డు కూడా యూట్యూబ్ ఛానల్ ద్వారా రావడం నాకు చాలా సంతోషంగా ఉంది సార్. ఇలాంటి అవార్డ్స్ మీరు ప్రతి సంవత్సరం ఇస్తూ ఉండాలా, అందులో నా పేరు కూడా రాస్తూ ఉండండి సార్. ఎందుకంటే ఇలాంటి పెద్దల్ని కలిసే అవకాశం నాకు వచ్చింది సార్. అందుకని వీళ్ళని డైరెక్ట్గా కలవలేకపోయినా ఈ స్టేజ్ మీద కలవడం నాకు చాలా సంతోషంగా ఉంది. మరొకసారి thank you చెప్పుకుంటూ నా యొక్క ఈ ప్రసంగాన్ని ముగించేస్తున్నా. ఎందుకంటే చాలామందికి ఆకలేస్తుంది, ఆకలి విలువ తెలుసు టేస్టీ తేజ కాబట్టి. Thank you so much అండి.
ఎస్, కానీ ఒక స్టెప్ వేయకుండా వెళ్ళడం ఎలా?
Thank you sir.
Please ఒక పాట పెడితే మన టేస్టీ తేజ సిగ్నేచర్ స్టెప్ ఒక్కసారి మనమందరం చూద్దాం. కమాన్ తేజ, నీ స్టెప్ ఎంత ఫేమస్, మరి స్టెప్ అయిపోతే ఎట్లా?
కుర్- కుర్చీ మడత పెట్టి సాంగట.
ఎవరు?
Padmamohana.